తోట్లవల్లూరు మండలం యాకమూరు గ్రామంలో నాలుగు రోజుల క్రితం ఎటువంటి కారణం లేకుండా ఎస్సీ యువకులపై రాత్రి సమయంలో దాడి చేసి తిరిగి వారి మీదే తప్పుడు కేసులు బనాయించి అర్ధరాత్రి పూట అరెస్టులు చేయించి కొన్ని గంటల పాటు భౌతికంగా హింసించిన తోట్లవల్లూరు ఎస్ఐని, దీనికి ప్రధాన కారకుడైన తెలుగుదేశం నేత సుబ్రహ్మణ్యంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కృష్ణా జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీలకు వినతులిచ్చామని కృష్ణా జిల్లా మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దోవా గోవర్ధన్ తెలిపారు.
యాకమూరు గ్రామంలో ఇరవై ఏడవ తేదీ రాత్రి ఒక అమానుష ఘటన చోటు చేసుకుంది. ఎస్సీ కాలనీకి చెందినటువంటి నలుగురు వ్యక్తులు రాత్రి ఎనిమిది గంటల సమయంలో ఆరు బయట కాలక్షేపం చేస్తూ ఉండగా అటుగా వెళ్తున్నటువంటి అగ్రకులానికి చెందిన ఒక వ్యక్తి వీళ్ళని మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారా నా కొడకల్లారా అంటూ బూతు పదజాలంతో వీళ్ళని ప్రశ్నించడం జరిగింది. బూతులు మాట్లాడొద్దు, నీ పని నువ్వు చూసుకోమన్నందుకు ర్యాష్ గా వచ్చి వీళ్ళ మీద కలబడి వీళ్ళ మీద భౌతిక దాడి చేయడం జరిగింది. ఆ భౌతిక దాడిలో తనంతట తానే కింద పడి ఆ ముఖానికి చిన్న గాయం అవడంతో అక్కడ ఉన్నటువంటి ఎస్సీ వ్యక్తులు తాగి ఉన్న వ్యక్తితో మన గొడవ ఎందుకు చేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి మీద సదరు సెక్షన్ల ప్రకారం చర్యలు తీసుకుని ఏ పాపం తెలియనటువంటి ఈ అమాయకులైనటువంటి ఎస్సీ వ్యక్తుల్ని చట్టపరంగా రక్షించాలని చెప్పేసి ఇవాళ జిల్లా కలెక్టర్ల కలెక్టరేట్ లో ఫిర్యాదు చేసి జిల్లా ఎస్పీ గారిని కూడా కలిసి వివరం చెప్పడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు, ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ విషయం మీద పూర్తిగా దర్యాప్తు చేసి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.